అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మనకుట సిక్స్ టీవీ రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మహబూబాబాద్ జిల్లాలోని వేమూరు గ్రామంలో రైతన్న సాగు చేసిన మిరపతోటలో నిలబడి ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, మిరపతోట కింద నుంచి రౌండ్గా బుట్టలేక ఆకారంలో వారం రోజుల నుంచి వర్షం కురుస్తున్నా కూడా వాడిన మందుల నుండి మొక్కను కాపాడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కురుస్తున్న వర్షం నుండి కాపాడుకోవడానికి మీరు చూసినట్లయితే ఎక్కువగా మొక్క చనిపోవడం, వేరుకుళ్ళు సమస్య కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అందులో కాపర్ కాపర్ ఆక్సిక్లోరైడ్ యాభై శాతం టాటా వాళ్ళది కానీ క్రిస్టల్ వాళ్ళది తీసుకోండి. కాపర్ తీసుకుని దాంట్లో తారస్ కలిపి యూరియాలో కానీ ఇసుకలో కలిపి చల్లుకోండి. తేమ ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. వేర్లేస్తా డెవలప్ డెవలప్ అవడానికి మొక్కలు చనిపోకుండా చాలా బాగా పనిచేస్తుంది. లేదా ఒక లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కూడా డ్రించింగ్ చేసుకున్నా బాగానే పనిచేస్తుంది. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా పై మందు పిచికా చేసేటప్పుడు పిచికా చేసుకోవాలనుకున్న చూసినట్లయితే తెగులు మందులు యూపీఎల్ సాప్ కార్బన్డిజం మాంకోజెబ్ కలిసి ఉంటుంది. అది కూడా మీరు పిచికా చేసుకోవడం వల్ల మొక్కను తెగుల నుండి కాపాడుకోవచ్చు. ఆకుమచ్చ, అదేవిధంగా ఎరుపు పండాకు ఏది లేకుండా సమస్యలు నివారించడానికి అయితే ఈ యూపీఎల్ సాప్ బాగా పనిచేస్తుంది. స్టార్టింగ్ స్టేజ్లో మీరు ఎక్కువ కాస్ట్ మందులను ఎక్కువ డోస్ ఉన్న వాటిని పిచికా చేయడం వల్ల అంతగా యూజ్ ఏం ఉండదండి. స్టార్టింగ్ స్టేజ్లో ఎం ఫార్టీ ఫైవ్ కానీ యూపీఎల్ సాప్ కానీ అదేవిధంగా రోకో కానీ మీరు స్ప్రే చేసుకోండి. ఏదో ఒకటి మాత్రమే ఫంగిసైడ్ వాడుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎరుపు పండాకు ఆకుమచ్చ తెగులను సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే ఈ వీటిని వాడుకోండి, సరిపోతుంది.